గిరిజన సంతల్లో దొరికే ఈ పప్పు దినుసుల్ని తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలుసా? హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న దాన్ని ఉలువలు అంటారు. ఇది తినడం వల్ల డయాబెటీస్ ని తగ్గిస్తుంది. అలానే జీర్ణ సమస్యలను, తీవ్రమైన జలుబు దగ్గును కూడా తగ్గిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న దాన్ని ముసిరిపప్పు అంటారు. దీనిలో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. అలానే గుండెకు మంచిది, రక్తహీనతను తగ్గిస్తుంది. వీటిని రాజ్మా పిక్కలు అంటారు. శరీరంలో కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. అలానే ఫైబర్ అధికంగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థకు మంచిది. బరువు తగ్గడంలో కూడా ఉపయోగపడుతుంది. వీటిని బొబ్బర్లు అంటారు. శరీరానికి అధిక శక్తిని అందిస్తుంది. అరకు వీడియోస్ అలానే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలంటే మన పేజీని ఇప్పుడే ఫాలో చేసుకోండి. ఈ బొబ్బర్లు డయాబెటీస్ ని కూడా తగ్గిస్తుంది. దీనిని మా ప్రాంతాల్లో కందులు అంటారు. గర్భిణీ స్త్రీలకు మంచి పోషక ఆహారం. ఐరన్ అధికంగా ఉండడం వల్ల రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. వీటిని ఎక్కువ మోతాదులో తింటే కొంతమందికి గ్యాస్ సమస్యలు కూడా రావచ్చు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కంచెడి పువ్వుల్ని మా గిరిజన ప్రాంతాల్లో ఈ పిక్కల్లో కలిపి వండి తింటారు. ఈ కంచెడి పువ్వుల్ని మీరెప్పుడైనా తిని ఉన్నారో లేదో కామెంట్ చేయండి. అలానే మన పేజీని కూడా ఫాలో చేసుకోండి.